గాంధీ హాస్పిటల్లో పేషెంట్ బొమ్మ సైకిల్ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో దీనిపై తెలంగాణ ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. అవుట్ పేషెంట్ విభాగంలో వీల్ చైర్కు బదులు బొమ్మ సైకిల్ వినియోగించిన ఘటనలో ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులపై వేటు వేసింది.
హైదరాబాద్ బేగంపేటకు చెందిన రాజు అనే వ్యక్తి గాంధీ ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లారు. అక్కడ అవుట్ పేషెంట్ విభాగంలోకి వెళ్లేందుకు అవసరమైన వీల్ చైర్ కోసం హాస్పిటల్ సిబ్బంది లంచం డిమాండ్ చేయడంతో టాయ్ సైకిల్ను వినియోగించాడు రాజు. ఇది అక్కడ అందరినీ ఆకర్షించింది. అంతేకాదు, నేషనల్ లెవెల్లో వార్తగా మారింది. దీంతో రాజుకు హుటాహుటిన వీల్ చైర్ ఇచ్చారు సిబ్బంది. డబ్బు లేకుంటే మనిషికి విలువ లేదంటూ రాజు టాయ్ బైక్ దృశ్యాలు దేశవ్యాప్తంగా ప్రసారమయ్యాయి. సిబ్బంది చేతివాటం ప్రపంచమంతా పాకిపోయింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఘటనపై విచారణకు ఆదేశించింది. ఒకవైపు విచారణ కొనసాగుతుండగానే వీల్చైర్ స్ట్రెచర్ను గాంధీ హాస్పిటల్లో ఎలా వినియోగించారో చూడండి. అవుట్ పేషెంట్ విభాగంలో జరిగిన ఈ ఘటనపై గాంధీ వైద్యులు విచారణ చేపట్టారు. బాధ్యతారహితంగా వ్యవహరించారని వెంకటరత్నం, మహేంద్రబాయ్ అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విధుల నుంచి తొలగిస్తున్నట్లు గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రకటించారు.
మేము ఇవాళ వెంటనే ఉదయాన్నే వచ్చేసి నిన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి టోటల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. జరిగేసి ఓపీ ఏరియాలో, క్యాజువాలిటీ ఏరియాలో, ఎమర్జెన్సీ ఏరియాలో టోటల్గా ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి వీల్ చైర్స్, ట్రాలీస్ ఎలా ఉన్నాయి, ఎవరు తీసుకొస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అని కూడా మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసి ఒక ఎంక్వైరీ రిపోర్ట్ తయారు చేసుకున్నాము. ఎంక్వైరీ రిపోర్ట్ తయారు చేసి ఆ రోజుల్లో పనిచేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వాళ్ళు వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేశాము. వార్డ్ బాయ్స్ ఆయమలతో కూడా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత ఒక డీటెయిల్ రిపోర్ట్ చేసుకుంటున్నాము. ఆ డీటెయిల్ రిపోర్ట్ని వాళ్ళు సబ్మిట్ చేస్తున్నాము. ఇప్పుడే ఇంకొక వన్ అవర్లో టూ అవర్స్లో మేము సబ్మిట్ చేసేసి గవర్నమెంట్కి సబ్మిట్ చేసేసి దానికి సంబంధించినటువంటి బాధ్యులైన వాళ్ళకు శిక్షించడానికి వెనుకాడమని చెప్పి మేము డిసైడ్ చేస్తాము.
గాంధీ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్టు ఆరోగ్య శాఖ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఆచరణలో అవి ఎంతవరకు అమలవుతాయో చూడాల్సి ఉంది.